Hi friends, welcome to Pendem's Kitchen. ఈరోజు వీడియోలో రైస్లోకైనా చపాతీలోకైనా healthy గా చాలా టేస్టీగా ప్రిపేర్ చేసుకునే పాలకూర ఉల్లికారాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపించబోతున్నాను. ఇక్కడ నేను చూపించబోయే విధంగా ఈ పాలకూర ఉల్లికారాన్ని ఒక్కసారి ట్రై చేశారా, ఆకుకూరలంటే ఇష్టపడని వాళ్ళు కూడా మళ్ళీ మళ్ళీ ప్రిపేర్ చేయమని అడుగుతారు, అంత టేస్టీగా ఉంటుంది. సో ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా healthy గా టేస్టీగా ఈ పాలకూర ఉల్లికారాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ పాలకూర ఉల్లికారాన్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం నేను ఇక్కడ ఒక పెద్ద కట్ట పాలకూర ఆకులను తీసుకున్నాను. చూసారా, ఇలా ఒక పెద్ద కట్టని శుభ్రంగా కనీసం ఒక 5-6 సార్లు ఈ పాలకూర కట్టని కడిగేసి తీసుకోండి. ఆకుకూరల్లో మనకి ఇసుక ఉంటుంది కదా, అందుకని శుభ్రంగా కడిగేసి తీసుకోవాలి. అదేవిధంగా ఆకుకూరలను ఎప్పుడైనా సరే మనం కట్ చేసుకోకముందే కట్టగా ఉన్నప్పుడే శుభ్రంగా కడిగేసి తీసుకోవాలి. కట్ చేసిన తర్వాత ఆకుకూరలను కడిగారంటే దానిలో ఉన్న పోషకాలన్నీ కూడా పోతాయన్నమాట. అందుకని ముందుగానే ఈ ఆకుకూరని శుభ్రంగా కడిగేసి ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను చూసారా, ఇలా బాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. మీరు ఎంత చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే మీకు పాలకూర అనేది అంత త్వరగా ఫ్రై అయిపోతుంది అనమాట. పాలకూర ఆకులతో పాటుగా కాడలను కూడా బాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని తీసుకోండి. ఇక నేను మీకు పాలకూర అంతా కూడా శుభ్రంగా కట్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూసారా, ఇలా బాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని రెడీగా పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఉల్లికారాన్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఇలా ఒక మిక్సీ జారుని తీసుకొని అందులోకి 3 నుంచి 4 వరకు మీడియం సైజులో ఉండే ఉల్లిపాయల్ని ఇలా కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే ఒక 15 నుంచి 20 వరకు పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోండి. మీడియం సైజులో ఉండే వెల్లుల్లిపాయని ఇలా ఒలుచుకొని వేసుకోండి. అలాగే 1 టేబుల్ స్పూన్ దాకా కారాన్ని వేసుకోండి. మీరు కొంచెం కారాన్ని ఎక్కువగా తినే వాళ్ళైతే 1.5 టేబుల్ స్పూన్ వరకు కూడా వేసుకోవచ్చు. తర్వాత ఇందులోకి రుచికి సరిపడా ఉప్పును కూడా వేసేసుకొని ఈ ఉల్లికారాన్ని కొంచెం కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోండి. మీ దగ్గర రోలు ఉంటే రోట్లో దంచుకొని కూడా తీసుకోవచ్చు. రోట్లో దంచుకున్నారంటే ఈ ఉల్లికారం అనేది మరింత టేస్టీగా వస్తుందన్నమాట. సో ఇలా కొంచెం కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత రెడీగా పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ పాలకూర ఉల్లికారాన్ని ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ఇలా ఒక కడాయిని పెట్టుకొని అందులోకి ఒక 4-5 టేబుల్ స్పూన్ల దాకా నూనె వేసుకొని వేడి చేసుకోండి. ఈ కర్రీ కోసం ఖచ్చితంగా ఇలా కొంచెం నూనె ఎక్కువగా ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. అంతేకాకుండా ఇలా కొంచెం నూనె ఎక్కువగా వేసుకోవడం వల్ల ఈ కర్రీ మనకి 2-3 రోజుల పాటు నిలవ కూడా ఉంటుందన్నమాట. నూనె వేడైన తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ దాకా పోపు దినుసులను వేసుకోండి. మినపప్పు, ఆవాలు, పచ్చిశనగపప్పు అండ్ జీలకర్ర ఈ 4 కలిపేసి 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకొని వీటిని లో ఫ్లేమ్లోనే ఈ ఆవాలు అనేది చిటపట్లాడేంత వరకు ఫ్రై చేసుకోండి. సో మనకి ఆవాలు బాగా చిటపట్లాడేటప్పుడు ఇందులోకి 3 లేదా 4 ఎండుమిర్చిని ఇలా సగానికి కట్ చేసుకొని వేసుకోండి.
నెక్స్ట్ ఇందులోనే ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకొని ఈ తాలింపుని లో ఫ్లేమ్లోనే చక్కగా ఫ్రై చేసేసుకొని ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న ఉల్లికారం ఉంది కదా, ఆ ఉల్లికారం మొత్తాన్ని కూడా ఈ తాలింపులో వేసేసుకొని కలుపుకుంటూ లో ఫ్లేమ్లోనే ఈ ఉల్లికారం అనేది చక్కగా వేగేంత వరకు కలుపుకుంటూ వేయించేసుకోండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఈ ఉల్లికారాన్ని బాగా వేయించుకోండి. మీరు ఎంత బాగా ఈ ఉల్లికారాన్ని వేయించుకుంటారో మీకు ఈ కర్రీ అనేది అంత టేస్టీగా కుదురుతుంది అనమాట. దగ్గరే ఉండి ఓపికతో బాగా వేయించుకోండి, మీకు కర్రీ టేస్ట్ అనేది నెక్స్ట్ లెవెల్లో వస్తుంది. సో మనకి ఈ ఉల్లికారం అనేది చక్కగా వేగి ఇలా కొంచెం దగ్గర పడి నూనె చూసారా ఇలా సపరేట్ అవుతూ ఉంటుందన్నమాట. నూనె ఇలా సపరేట్ అయ్యేటప్పుడు ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పాలకూర ఆకు ఉంది కదా, ఆ పాలకూర ఆకు మొత్తాన్ని కూడా ఇందులో వేసేసుకొని మంటని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసి ఈ పాలకూర అనేది చక్కగా మగ్గేంత వరకు ఉడికించుకోండి. కనీసం ఒక 5-6 నిమిషాలు అయితే పడుతుంది ఈ పాలకూర మగ్గడానికి. అయితే మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఈ పాలకూరను మగ్గించుకోండి. 5-6 నిమిషాల పాటు అలాగే వదిలేశారంటే ఈ పాలకూర అనేది అడుగంటుతుంది అనమాట. అందుకని మధ్య మధ్యలో ఇలా మూత తీసి కలుపుకుంటూ మనకి పాలకూర అనేది చక్కగా మగ్గిపోయేంత వరకు దీన్ని ఉడికించుకోవాలి. సో మొత్తానికి ఒక 6-7 నిమిషాల తర్వాత మూత తీసి మీకు చూపిస్తున్నాను చూసారా, ఆయిల్ ఇలా చక్కగా సపరేట్ అయిపోయి పాలకూరలో వేసుకున్న కాడ కూడా చూసారా ఇలా చక్కగా మెత్తగా ఉడికిపోయి ఉంటుంది అనమాట. ఇప్పటి వరకు కూడా మీరు చక్కగా మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. సో ఇలా చక్కగా పాలకూర అంతా కూడా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు ఒకసారి సాల్ట్ని చెక్ చేసుకోండి. మనం ఉల్లికారాన్ని గ్రైండ్ చేసుకునేటప్పుడు సాల్ట్ వేసుకున్నాం కదా, అది సరిపోకపోతే ఇప్పుడు ఇందులోకి ఒకవేళ మీకు సాల్ట్ సరిపోలేదు అనిపిస్తే కొద్దిగా సాల్ట్ని కూడా వేసుకొని కలుపుకోండి. నాకు ఇక్కడ కొంచెం ఉప్పు తక్కువగా అనిపించింది, అందుకని కొద్దిగా ఉప్పుని వేసుకొని కలుపుకున్నాను. సో ఇలా ఉప్పును కూడా వేసుకొని కలుపుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి ఒక అర టీ స్పూన్ దాకా పసుపు, 1 టీ స్పూన్ దాకా వేయించిన ధనియాల పొడి, అలాగే పావు టీ స్పూన్ దాకా వేయించిన జీలకర్ర పొడిని వేసుకొని కలుపుకోండి. ఇలా పాలకూర ఉల్లికారం ప్రిపేర్ చేసుకునేటప్పుడు వేయించుకున్న ధనియాలు జీలకర్ర పొడి వేసుకోవడం వలన టేస్ట్ చాలా చాలా బాగుంటుంది, తప్పకుండా వేసుకోండి. సో ఇవన్నీ వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసి మరొక నిమిషం పాటు ఈ పాలకూర ఉల్లికారాన్ని ఉడికించుకోండి. సో ఒక నిమిషం తర్వాత మూత తీసి మీకు చూపిస్తున్నాను చూసారా, ఘుమఘుమలాడుతూ పాలకూర ఉల్లికారం రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసి ఈ పాలకూర ఉల్లికారాన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకోండి. సో ఇలా చక్కగా సర్వింగ్ బౌల్లోకి తీసుకొని వేడి వేడి అన్నంలో ఈ పాలకూర ఉల్లికారాన్ని వేసుకొని ఒక్కసారి రుచి చూసారనుకోండి, మళ్ళీ మళ్ళీ ఆకుకూరతో ఇదే విధంగా ప్రిపేర్ చేసుకోవాలనిపిస్తుంది. అంత టేస్టీగా ఉంటుంది. ఇక పక్కన ఏమీ అవసరం లేదు, అంత టేస్టీగా ఉంటుంది. మీరు ఈ విధంగా పాలకూరతోనే కాకుండా తోటకూరతో, మెంతికూరతో కూడా చేసుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇలా చక్కగా వేడి వేడి అన్నంలో ఈ పాలకూర ఉల్లికారాన్ని వేసుకుని తప్పకుండా ఒక్కసారైనా సరే ఈ టేస్ట్ని మిస్ అవ్వకుండా ఎంజాయ్ చేయండి.
ట్రై చేస్తారు కదా, ట్రై చేసిన తర్వాత టేస్ట్ ఎలా అనిపించిందో ఈ video కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఆంధ్రాలో పెళ్లి భోజనాల్లో వడ్డించే టేస్టీ సాంబార్ని మనం ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపించబోతున్నాను. ఇక్కడ నేను చూపించబోయే ఈ సాంబార్ని మీరు ఒక్కసారి ట్రై చేశారంటే ఖచ్చితంగా మళ్ళీ మళ్ళీ ప్రిపేర్ చేసుకుంటారు, అంత టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ఒక్కసారైనా సరే ట్రై చేసి చూడండి. సో ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఆంధ్రాలో పెళ్లి భోజనాల్లో వడ్డించే స్పెషల్ సాంబార్ని మనం ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ సాంబార్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఇలా ఒక కుక్కర్ని తీసుకొని ఇందులోకి 3/4 కప్పు కందిపప్పుని వేసుకొని ఈ కందిపప్పుని 2-3 సార్లు శుభ్రంగా కడిగేసి ఈ నీళ్ళన్నీ కూడా తీసేసి ఇప్పుడు ఇందులోకి మీరు ఏ కప్పుతో అయితే కందిపప్పును వేసుకున్నారో అదే కప్పుతోటి 3/4 కప్పు కందిపప్పుకి 2.5 కప్పుల నీళ్ళని పోసుకోండి. నెక్స్ట్ ఇందులోకి అర టీ స్పూన్ పసుపుని, 1 టీ స్పూన్ నూనెను కూడా వేసుకొని ఒకసారి కలిపేసుకొని ఇందులోకి ఒక స్టీల్ స్పూనుని కానీ లేదంటే ఒక చిన్న గిన్నెని కానీ వేసుకోండి. ఇలా స్టీల్ స్పూనుని కానీ చిన్న గిన్నెని కానీ వేసుకున్నారంటే పప్పు మనకి ఉడికినప్పుడు కుక్కర్కి పైకి పొంగకుండా ఉంటుందన్నమాట. అందుకోసం ఇలా ఒక స్టీల్ స్పూన్ కానీ చిన్న గిన్నెని కానీ వేసుకొని కుక్కర్ మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో 5 విజిల్స్ వచ్చేంత వరకు పప్పుని బాగా మెత్తగా ఉడికించుకోండి. ఒక పక్క పప్పు ఉడుకుతూ ఉంటుంది. ఈలోపు ఒక చిన్న గిన్నెలోకి ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకొని ఈ చింతపండుని ఒకసారి శుభ్రంగా కడిగేసి ఇందులోకి 1 కప్పు నీళ్ళని అలాగే 1 టీ స్పూన్ ఉప్పును కూడా వేసుకొని 5 నిమిషాల పాటు నానబెట్టుకోండి. ఇలా ఉప్పు వేసుకొని చింతపండు నానబెట్టుకున్నారంటే చింతపండు చాలా త్వరగా నానిపోతుంది అనమాట. సో 5 నిమిషాల తర్వాత చూసారా, చింతపండు ఇలా బాగా మెత్తగా నానిపోయి ఉంటుంది. ఇప్పుడు ఈ చింతపండుని చేత్తోనే బాగా గట్టిగా పిసుకుతూ చింతపండు రసాన్ని తీసుకోండి. ఈ చింతపండు రసాన్ని తీసుకొని ఎక్స్ట్రా వచ్చిన పిప్పి మొత్తాన్ని కూడా పడేసేయండి. సో ఇలా చింతపండు రసాన్ని తీసుకొని ఈ చింతపండు రసాన్ని ఏ కప్పుతో అయితే కందిపప్పుని తీసుకున్నామో ఆ కప్పులోకి 1 కప్పు చింతపండు రసాన్ని ఫిల్టర్ చేసుకోండి. నేను ఇక్కడ అంతా కూడా పర్ఫెక్ట్గా పక్కా కొలతలతో చూపిస్తున్నాను. మీరు కూడా ఎగ్జాక్ట్గా ఇవే కొలతలను ఫాలో అయ్యారంటే సాంబార్ చాలా టేస్టీగా వస్తుంది. అందుకని వీడియోని స్కిప్ చేయకుండా ప్రతి ఒక్కటి కూడా చక్కగా నోట్ చేసుకోండి. సో ఇలా 1 కప్పు చింతపండు రసాన్ని తీసుకొని రెడీగా పక్కన పెట్టేసుకోండి. సో కుక్కర్ 5 విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కర్ మూత తీసి మీకు చూపిస్తున్నాను. చూసారా, పప్పు మనకి పైకి అస్సలు పొంగలేదు కదా. స్టీల్ స్పూన్ వేసుకోవడం వల్ల పప్పు మనకి ఇలా పైకి పొంగకుండా బాగా ఉడికిపోతుంది అనమాట. జస్ట్ తెలియని వాళ్ళ కోసం టిప్ అనమాట. ఒకవేళ మీకు ఆల్రెడీ తెలుసుంటే ఈ స్టెప్ని స్కిప్ చేసేయచ్చు.
సో పప్పు ఇలా బాగా మెత్తగా ఉడికిన తర్వాత పప్పు గుత్తితో కానీ లేదంటే విస్కర్తో కానీ పప్పుని బాగా మెత్తగా మ్యాష్ చేసుకోండి. మీరు ఎంత బాగా పప్పును ఉడికించి మెత్తగా చేసుకుంటారో మీకు సాంబార్ కన్సిస్టెన్సీ అనేది అంత పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. సో పప్పుని ఇలా బాగా మెత్తగా మ్యాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కూరగాయ ముక్కలను వేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ ముక్కలు, ఒక మీడియం సైజ్ క్యారెట్ ముక్కలు, 2 బెండకాయల ముక్కలు, ఒక ములక్కాడ ముక్కలు, అలాగే ఒక వంకాయ ముక్కలు, ఒక మీడియం సైజ్ బంగాళదుంప ముక్కలు, ఒక పెద్ద టమాటా ముక్కలు, 4-5 పచ్చిమిర్చిని ఇలా పొడవుగా కట్ చేసుకొని వేసుకున్నాను. మీరు వెజిటేబుల్స్ ఇవే కాకుండా టైంకి మీ ఇంట్లో వెజిటేబుల్స్ ఏవి అవైలబుల్గా ఉంటే వాటిని వేసుకోవచ్చు. దోసకాయ ముక్కలు వేసుకోవచ్చు, సొరకాయ ముక్కలు వేసుకోవచ్చు, దొండకాయ ముక్కలు వేసుకోవచ్చు. ఇలా మీకు నచ్చిన వెజిటేబుల్స్ ఏవైనా సరే సాంబార్లో వేసుకోవచ్చు. కూరగాయ ముక్కలను వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని ఇందులోకి రుచికి సరిపడా ఉప్పుని అలాగే 1 టీ స్పూన్ దాకా కారాన్ని వేసుకోండి. కారాన్ని మీరు తినే కారానికి తగ్గట్టుగా చూసుకొని వేసుకోండి. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసాం కదా, పచ్చిమిర్చి ఉండే కారానికి తగ్గట్టుగా మీ ఇంట్లో కారం ఎంత తింటారో చూసుకొని దాన్ని బట్టి వేసుకోండి. కారం కూడా వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న 1 కప్పు చింతపండు రసం మొత్తాన్ని కూడా వేసేసుకొని ఒకసారి మళ్ళీ కలుపుకొని ఇందులోకి అరకప్పు నీళ్ళను వేసుకొని మళ్ళీ కలుపుకోండి. నీళ్ళను కూడా ఎగ్జాక్ట్గా నేను చూపించిన విధంగానే వేసుకోండి, మీకు సాంబార్ అనేది ఎక్సలెంట్గా వస్తుంది. సో అరకప్పు నీళ్ళను వేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లోనే ఈ కూరగాయ ముక్కలు జస్ట్ ఒక్క విజిల్ వచ్చేంత వరకు మాత్రమే ఉడికించుకోండి. అంతకన్నా ఎక్కువ ఉడికించుకున్నారంటే కూరగాయ ముక్కలు అన్నీ కూడా మెత్తగా ఉడికిపోయి పచ్చల్లాగా అయిపోతుంది అనమాట. అందుకని జస్ట్ ఒక్క విజిల్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటే సరిపోతుంది. సో కుక్కర్ ఒక విజిల్ వచ్చి కుక్కర్ విజిల్కున్న ఆవిరి మొత్తం కూడా పూర్తిగా పోయిన తర్వాత మూత తీసి మీకు చూపిస్తున్నాను చూసారా, కూరగాయ ముక్కలన్నీ కూడా చక్కగా ఉడికిపోయి ఉంటాయి. మీరు ఒక ములక్కాడని చెక్ చేసుకున్నారంటే మీకు అర్థమైపోతుంది. ములక్కాడ ముక్క ఉడికిందంటే అన్ని కూరగాయ ముక్కలు కూడా చక్కగా ఉడికిపోతాయి. సో కూరగాయ ముక్కలన్నీ కూడా ఇలా ఉడికిపోయిన తర్వాత స్టవ్ ఆన్ చేసి మంటని సిమ్లో పెట్టుకొని ఇందులోకి 1 టీ స్పూన్ వరకు తురిమిన బెల్లాన్ని వేసుకోండి. మనకి పెళ్ళిళ్ళలో కానీ హోటల్స్లో కానీ ఇలా కొంచెం బెల్లాన్ని ఖచ్చితంగా వేస్తారు. సాంబార్లో ఇలా కొద్దిగా బెల్లాన్ని వేసుకున్నారంటే మనం వేసే పులుపు, కారం అన్నిటిని కూడా బ్యాలెన్స్ చేస్తుంది అనమాట. నెక్స్ట్ ఇందులోకి 2 టీ స్పూన్ల వరకు సాంబార్ పౌడర్ని వేసుకోండి. సాంబార్ పౌడర్ మీకు నచ్చిన ఏ బ్రాండ్ సాంబార్ పౌడర్ అయినా సరే వేసుకోవచ్చు. నేనైతే ఎంటీఆర్ సాంబార్ పౌడర్ని యూజ్ చేస్తాను. మీరు ఇదే బ్రాండ్ కాకుండా మీకు నచ్చిన బ్రాండ్ ఏదైనా సరే వేసుకోవచ్చు. సాంబార్ పౌడర్ని కూడా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని ఇందులోకి మనం కందిపప్పు తీసుకున్న కప్పుతోనే 1.5 కప్పు నుంచి 2 కప్పుల దాకా నీళ్ళని వేసుకోండి. సాంబార్ కన్సిస్టెన్సీని చెక్ చేసుకోండి. కొంతమందికి పలుచగా ఉంటే ఇష్టంగా ఉంటుంది, కొంతమందికి బాగా చిక్కగా ఉంటే ఇష్టంగా ఉంటుంది కదా. సో అందుకని చూసుకొని సాంబార్ కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా నీళ్ళని వేసుకోండి. నేనైతే 1.5 కప్పుల నీళ్ళని వేసుకున్నాను.
నీళ్ళని వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలిపేసుకొని మీడియం ఫ్లేమ్లో ఈ సాంబార్ని ఒక 5 నుంచి 10 నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్లో సాంబార్ని బాగా బాయిల్ చేసుకోండి. సాంబార్ని ఎంత మరిగించుకుంటే అంత టేస్టీగా ఉంటుంది. సో ఒక పక్క ఈ సాంబార్ మరుగుతూ ఉంటుంది. ఈ లోపు మనం ఇంకొక స్టవ్ మీద తాలింపు పెట్టేసుకోవచ్చు. తాలింపు కోసం స్టవ్ మీద ఇలా ఒక పోపు గిన్నెను పెట్టుకొని ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల దాకా నూనెను వేసుకొని వేడి చేసుకోండి. మీరు కావాలంటే నూనెను తగ్గించి కూడా వేసుకోవచ్చు. మీకు నూనె ఎంత కావాలో చూసుకొని దాన్ని బట్టి వేసుకోండి. సో నూనె వేడైన తర్వాత ఇందులోకి ఒక 7-8 వరకు వెల్లుల్లి రెబ్బల్ని పైన పొట్టు తీసేసి ఇలా కచ్చాపచ్చాగా దంచుకొని వేసుకోండి. వెల్లుల్లిని వేసుకున్న తర్వాత ఫస్ట్ ఈ వెల్లుల్లిని లో ఫ్లేమ్లోనే ఒక నిమిషం పాటు వేయించుకోండి. సో వెల్లుల్లి కొద్దిగా వేగిన తర్వాత ఇందులోకి అర టీ స్పూన్ దాకా ఆవాలు, అర టీ స్పూన్ దాకా జీలకర్ర, 2-3 ఎండుమిర్చిని ఇలా తుంచుకొని వేసుకొని ఈ తాలింపు గింజల్ని ఎండుమిర్చిని లో ఫ్లేమ్లోనే కొద్దిగా వేయించుకోండి. సో తాలింపు గింజలు చక్కగా వేగిన తర్వాత ఇందులోకి ఒక చిన్న ఉల్లిపాయని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. మీ దగ్గర ఒకవేళ సాంబార్ ఉల్లిపాయలు ఉంటే సాంబార్ ఉల్లిపాయలను కూడా వేసుకోవచ్చు. ఆంధ్రాలో అయితే ఇలా ఉల్లిపాయ ముక్కలు మాత్రమే వేస్తారు. ఈ ఉల్లిపాయ ముక్కల్ని కూడా కలుపుకుంటూ లో టు మీడియం ఫ్లేమ్లోనే మంచి రంగు వచ్చేంత వరకు వేయించుకోండి. ఉల్లిపాయ ముక్కలను వేయించుకునేటప్పుడే ఇందులోకి ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసేసుకొని ఉల్లిపాయ ముక్కలు చూసారా ఇలా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. సో ఉల్లిపాయ ముక్కలు ఇలా వేగిన తర్వాత ఇందులోకి సన్నగా తరిగిన కొత్తిమీర కూడా కొద్దిగా వేసేసుకొని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసి మనం మరిగించుకుంటున్న ఈ సాంబార్లోకి ఈ తాలింపుని వేసేసి ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ ఒక నిమిషం పాటు సాంబార్ని ఈ తాలింపుతో పాటుగానే బాగా మరిగించుకోవాలి. ఇలా తాలింపుతో పాటు సాంబార్ని మరిగించుకుంటే తాలింపు ఫ్లేవర్ అంతా కూడా సాంబార్కి పట్టి సాంబార్ టేస్ట్ చాలా చాలా టేస్టీగా వస్తుంది. సో ఒక నిమిషం పాటు మరిగించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ సాంబార్ని వేడి వేడిగా అన్నంతో కానీ టిఫిన్తో కానీ సర్వ్ చేసుకోండి. ఎంత టేస్టీగా ఉంటాయో మాటల్లో చెప్పలేను. ఇక్కడ మీకు చెప్తున్నాను కానీ నాకైతే ఈరోజు ఈ సాంబార్ తినాలనిపిస్తుంది, అంత పర్ఫెక్ట్గా ఉంటాయి. టేస్ట్ మాత్రం చెప్పాను కదా, ఒక్కసారి తిన్న వాళ్ళు మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపించే అంత టేస్టీగా ఉంటాయి. చాలా చాలా రుచికరమైన బీరకాయ పచ్చడిని సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇలా చేసిన పచ్చడిని వేడి వేడి అన్నంతో కలుపుకొని తింటే ఇంకో కూరతో కూడా పని లేకుండానే కమ్మగా కడుపు నిండా తినేయచ్చు. నిజంగా చాలా చాలా టేస్టీగా చాలా చాలా బాగుంటుంది. బీరకాయ కూరతో పోలిస్తే ఈ బీరకాయ పచ్చడి రుచి అనేది నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. సో ఇక లేట్ చేయకుండా ఈ నోరూరించే బీరకాయ పచ్చడిని చిటికలో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ బీరకాయ పచ్చడిని ప్రిపేర్ చేసుకోవడానికి నేను ఇక్కడ ఒక పెద్ద బీరకాయని తీసుకున్నాను. ఇది వచ్చేసి ఒక పావు కేజీ నుంచి 300 గ్రాముల వరకు ఉంటుందన్నమాట.
ఈ బీరకాయని శుభ్రంగా కడిగేసి ఫస్ట్ ఇలా సగానికి కట్ చేసుకొని బీరకాయ పైన ఇలా లైన్స్ లాగా ఉంటుంది కదా, అంతవరకు మాత్రమే పీలర్ తోటి పీల్ చేసేసుకోండి. ఇది ఇలానే ఉంచితే పచ్చళ్ళలో అక్కడక్కడ మనకి ఈనెల్లాగా కనిపిస్తుంది అనమాట. అందుకోసం ఈ ఈనెల్ని మాత్రం పీలర్ తోటి తీసేసుకోండి. తొక్కలు తీయాల్సిన పని లేదు. ఈ విధంగా ఈనెల్ని తీసుకొని ఇప్పుడు ఈ బీరకాయని ముక్కలుగా కట్ చేసుకొని రెడీగా పక్కన పెట్టుకోండి. కేవలం బీరకాయ తొక్కతోటి కూడా మనం రుచికరంగా పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో నేను ఇంతకుముందు వీడియోలో చూపించాను. మీలో ఎవరైనా ఆ వీడియో చూడాలి అనుకుంటే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఎప్పుడైనా మీరు బీరకాయ కూర చేసేటప్పుడు తొక్కను ఎక్కువగా తీసేస్తూ ఉంటారు కదా, ఆ టైంలో తొక్కను పడేయకుండా ఆ తొక్కల పచ్చడిని ఒకసారి ప్రిపేర్ చేసుకోండి. చాలా చాలా కమ్మగా ఉంటుందన్నమాట ఆ తొక్కల పచ్చడి కూడా. బీరకాయ తొక్కలో మనకి అధిక శాతంలో ఫైబర్ ఉంటుంది కాబట్టి ఇది అరుగుదలకి చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఈ పీచు పదార్థం అనేది మనకి వెయిట్ లాస్ కూడా బాగా ఉపయోగపడుతుంది. సో ఎప్పుడైనా సరే బీరకాయ తొక్కని పడేయకుండా ఆ విధంగా పచ్చడి చేసుకోండి. లేదంటే ఈ విధంగా బీరకాయతో కూడా పచ్చడి ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఇలా బీరకాయ ముక్కల్ని కట్ చేసుకొని రెడీగా పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద ఇలా ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడైన తర్వాత ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకొని వేడి చేసుకోండి. నూనె వేడైన తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ దాకా పచ్చిశనగపప్పు, 1 టీ స్పూన్ దాకా మినపగుళ్ళను వేసుకొని వీటిని లో టు మీడియం ఫ్లేమ్లో కొద్దిగా దోరగా వచ్చేంత వరకు వేయించుకోండి. ఇవి ఇలా కొంచెం వేగిన తర్వాత ఇందులోనే మీరు తినే కారానికి తగ్గట్టుగా ఒక 8 నుంచి 9 వరకు పచ్చిమిర్చిని ఇలా కొంచెం ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. పచ్చిమిర్చి ఇన్నే వేసుకోవాలనేం లేదు, మీరు తినే కారానికి తగ్గట్టుగా, అలాగే మీరు వాడే పచ్చిమిర్చి అనేది ఎంత ఘాటుగా ఉన్నాయో చూసుకొని దాన్ని బట్టి వేసుకోండి. సో పచ్చిమిర్చిని వేసుకొని వీటిని కూడా లో ఫ్లేమ్లో కొద్దిగా ఫ్రై చేసుకోండి. చూసారా, మనకి పచ్చిమిర్చి అనేది ఇలా కొంచెం తెల్ల తెల్లగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 2 రెమ్మల వరకు కరివేపాకును కూడా వేసుకొని కరివేపాకు క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోండి. సో కరివేపాకు ఇలా క్రిస్పీగా అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి వేసుకొని రెడీగా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇదే నూనెలోకి మనం ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న బీరకాయ ముక్కల్ని వేసుకోండి. వేసుకొని ఒకసారి కలుపుకొని ఇందులోకి ఒక పెద్ద పండిన టమోటాని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇందులో టమోటా వేసుకోవడం అనేది ఆప్షనల్ మాత్రమే, మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసినా కానీ నో ప్రాబ్లం. బట్ టమోటా ఇలా ఒక్కటి వేసుకున్నారంటే ఈ పచ్చడి రుచి అనేది మరింత బాగుంటుంది అనమాట.
సో ఇలా టమోటాని కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని ఇందులోనే రుచికి సరిపడా ఉప్పుని అలాగే ఒక పావు టీ స్పూన్ అంతా పసుపును కూడా వేసుకొని కలుపుకోండి. ఇలా ముందుగానే ఉప్పు వేసుకున్నామంటే మనకి beerakaya ముక్కలు తొందరగా మగ్గిపోతాయి అన్నమాట. సో ఒకసారి కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఈ beerakaya ముక్కల్ని ఒక 7 నుంచి 8 నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోండి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉడికించుకోవాలి. మరి నేను ఇక్కడ ఒక 2-3 నిమిషాల పాటు beerakaya మగ్గిన తర్వాత మూత తీసి కలుపుకుంటున్నాను. చూసారా, మనకి బీరకాయల నుంచి ఇలా చక్కగా నీళ్లు ఊరుతాయి అన్నమాట. ఆ నీళ్ళతోనే మనకి beerakaya చక్కగా మగ్గిపోతుంది. సో ఇలా ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి మళ్ళీ మగ్గించుకోండి. సో టోటల్గా ఒక 8 నిమిషాల తర్వాత మూత తీసి మీకు చూపిస్తున్నాను. చూసారా, మనకి beerakaya చక్కగా మగ్గిపోయింది కదా. ఇలా ఒక ముక్కను తీసుకొని ఈ గరిటతో ఇలా కట్ చేసామంటే మనకి beerakaya ముక్క అనేది ఉడికినట్లుగా తెలుస్తుంది. చూసారా, ఇలా 2 ముక్కలుగా అయిపోతుంది అనమాట. సో చక్కగా ఇలా beerakaya ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని వేసుకోండి. చింతపండుని మరీ ఎక్కువగా వేసుకోవద్దు, ఇలా కొంచెం వేసుకోండి. తర్వాత ఇందులోనే ఒక పిడికెడు కొత్తిమీర, అలాగే 4 నుంచి 5 వరకు పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలు, 1 టీ స్పూన్ దాకా జీలకర్రను కూడా వేసుకోండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసి ఈ కొత్తిమీర అనేది కొద్దిగా మగ్గేంత వరకు లో ఫ్లేమ్లో ఉడికించుకోండి. సో కొత్తిమీర మనకి ఒక 2 నిమిషాలకే ఇలా చక్కగా మగ్గిపోతుంది అనమాట. మనకి ఎక్కడ కూడా కనపడకుండా ఇలా చక్కగా మగ్గిపోవాలి. సో కొత్తిమీర కూడా ఇలా చక్కగా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ మిశ్రమం మొత్తాన్ని కూడా పూర్తిగా చల్లారనివ్వాలి. మనకి ఈ beerakaya మిశ్రమం అనేది చల్లారేలోపు ఒక మిక్సీ జారుని తీసుకొని అందులోకి మనం ముందుగా వేయించుకున్న పచ్చిశనగపప్పు, మినప్పప్పు, అలాగే పచ్చిమిర్చి ఉన్నాయి కదా, వీటిని మిక్సీ జార్లోకి వేసుకొని ఫస్ట్ వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. మరీ మెత్తగా ఏం అవసరం లేదు. చూసారా, ఇలా కొంచెం బరకగా అయినా సరే గ్రైండ్ చేసుకోవచ్చు. సో ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి పూర్తిగా చల్లారి పెట్టుకున్న beerakaya టమోటా మిశ్రమాన్ని వేసుకొని కొంచెం కోర్సుగా ఈ పచ్చడిని గ్రైండ్ చేసుకోండి. మరీ మెత్తగా పేస్ట్ లాగా కాకుండా ఇలా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకున్నారంటే మనకి ఈ పచ్చడి అనేది రోట్లో దంచినట్లుగా చాలా బాగా వస్తుంది అనమాట. మీకు వీలైతే ఈ పచ్చడిని రోట్లోనే రుబ్బుకొని తీసుకోండి. ఈ పచ్చడి అనేది అప్పుడు మరింత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ పచ్చడి టేస్ట్ అనేది మరింత పెరగడం కోసం ఈ పచ్చడికి ఖచ్చితంగా తాలింపుని పెట్టుకోవాలి. దానికోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు నూనె వేసుకొని వేడి చేసుకోండి. నూనె వేడైన తర్వాత అర టీ స్పూన్ చొప్పున ఆవాలు, మినపగుళ్ళు, పచ్చిశనగపప్పు అండ్ జీలకర్ర ఈ 4 ఒక్కొక్కటి అర టీ స్పూన్ చొప్పున వేసుకొని వీటిని లో ఫ్లేమ్లో కొద్దిగా ఫ్రై చేసుకోండి.
సో మనకి ఈ తాలింపు దినుసులు ఇలా చక్కగా ఫ్రై అయ్యేటప్పుడు ఇందులోనే 2 ఎండుమిర్చిని కూడా ఇలా సగానికి తుంచుకొని వేసుకోండి. తర్వాత ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకొని ఈ కరివేపాకు క్రిస్పీగా అయ్యేంత వరకు లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. మనకి తాలింపు అంతా కూడా ఇలా చక్కగా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో మీరు కావాలంటే కొద్దిగా ఇంగువని కూడా వేసుకొని కలుపుకోవచ్చు. నేనైతే ఇంగువని వేయలేదనమాట. సో తాలింపు అంతా కూడా ఇలా చక్కగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న ఈ beerakaya pachadi వేసుకొని ఈ తాలింపు అంతా కూడా beerakaya పచ్చడికి పట్టేటట్లుగా బాగా కలుపుకోండి. సో తాలింపు అంతా కూడా ఇలా పచ్చడికి పట్టేటట్లుగా కలుపుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని ఈ పచ్చడిని వేడి వేడి అన్నంతో ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఈ పచ్చడిని వేడి వేడి అన్నంలో వేసుకొని అన్నంలో కలుపుకొని ఒక్కసారి తిని చూడండి, అమృతంలాగా ఉంటుంది. ఇక ఏ కూర పెట్టినా కానీ పక్కన వద్దని ఇదే పచ్చడితో మొత్తం అంతా కూడా కడుపు నిండా తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. ఇంత ఎక్కువగా చెప్తున్నాను అనుకోవద్దు, మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఈ beerakaya pachadi రుచి అనేది ఎలా అనిపించింది అనేది ఈ video కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి.
మా పల్లెటూరి పద్ధతిలో గోంగూర కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో ఈ వీడియోలో చూపించబోతున్నాను. గోంగూరతో ఎప్పుడు పచ్చడే కాకుండా ఇలా పాతకాలపు గోంగూర కర్రీని ప్రిపేర్ చేసుకొని చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఇంకెప్పుడు గోంగూర తెచ్చుకున్నా కానీ మీ ఇంట్లో వాళ్ళందరూ కూడా గోంగూర కర్రీని ప్రిపేర్ చేయమని అడుగుతారు, అంత టేస్టీగా ఉంటుంది. సో ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈ పాతకాలపు పద్ధతిలో పల్లెటూరి స్టైల్లో గోంగూర కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ గోంగూర కర్రీని ప్రిపేర్ చేసుకోవడానికి నేను ఇక్కడ 2 పెద్ద కట్టల గోంగూర ఆకులను తీసుకొని శుభ్రంగా కడిగేసి ఆ గోంగూర ఆకుల్ని పాత్రలో వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక 8 నుంచి 10 వరకు పచ్చిమిర్చిని ఇలా సగానికి తుంచుకొని వేసుకోవాలి. నెక్స్ట్ ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే పొట్టు తీసిన 10 లేదా 12 వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోవాలి. నెక్స్ట్ ఒక పెద్ద టమోటాని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. పండిన టమోటాని వేసుకుంటే మీకు గోంగూర కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఒక అర టీ స్పూన్ వరకు జీలకర్ర, ఒక పావు టీ స్పూన్ వరకు కారాన్ని వేసుకోండి. గోంగూర పుల్లగా ఉంటుంది కదా, కాబట్టి పచ్చిమిర్చిని కారాన్ని మీరు తినే కారానికి తగ్గట్టుగా వేసుకున్నారంటే మనకి గోంగూర కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ ఇందులోకి రుచికి సరిపడా ఉప్పుని అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపుని వేసుకోండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత జస్ట్ ఒక్క టీ గ్లాస్ మాత్రమే నీళ్ళను వేసుకొని ఇప్పుడు ఈ పాత్రను తీసుకెళ్ళి స్టవ్ మీద పెట్టుకొని మూత పెట్టేసి ఒక 10 నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్లో ఈ గోంగూరని ఉడికించుకోవాలి. ఇలా అన్నీ ఒకేసారి గోంగూర ఆకులో వేసుకొని ఉడికించుకొని కర్రీ చేసుకోవడం వలన ఈ గోంగూర కర్రీ అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పల్లెటూరులో ఈ విధంగానే ప్రిపేర్ చేస్తారు.
సో ఈ గోంగూర అనేది ఒకవైపు ఉడుకుతూ ఉంటుంది. ఇప్పుడు ఇంకొక స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద చిన్న తాలింపు గిన్నెను పెట్టుకొని అందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు మెంతులు, అలాగే 1.5 టీ స్పూన్ వరకు ధనియాలు, 5 నుంచి 6 వరకు ఎండుమిర్చిని వేసుకొని వీటిని చక్కగా లో ఫ్లేమ్లో ఇవి కొంచెం లైట్గా సువాసన వచ్చేంత వరకు వేయించుకోవాలి. సో ఇవి ఇలా కొంచెం రంగు మారుతూ ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ దినుసులన్నీ కూడా పూర్తిగా చల్లారనివ్వాలి. గోంగూరలో నీళ్ళు అనేది దగ్గర పడే వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. మూత తీసి ఇలా కలుపుకుంటూ గోంగూరని ఉడికించుకోండి. సో ఇవి చక్కగా చల్లారిన తర్వాత వీటిని మిక్సీ జార్లోకి వేసుకొని చక్కగా మెత్తగా పౌడర్ లాగా చేసుకొని రెడీగా పక్కన పెట్టుకోండి. సో గోంగూర అనేది మనకి చక్కగా ఉడికించి చూసారా, నీళ్ళు అనేది ఇలా చక్కగా దగ్గర పడిన తర్వాత ఇప్పుడు పప్పు గుత్తి తీసుకొని ఈ విధంగా మెత్తగా మ్యాష్ చేసుకోండి. సో ఇలా మెత్తగా మ్యాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగానే మెంతులు అలాగే ధనియాలు ఎండుమిర్చి ఫ్రై చేసుకొని పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పౌడర్ అంతా కూడా ఈ గోంగూరలో వేసుకోండి. వేసుకొని ఒకసారి చక్కగా కలుపుకొని మరొక 2 నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్లో ఈ గోంగూరని ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకుంటే ఈ పౌడర్లో ఉన్న ఫ్లేవర్ అంతా కూడా మనకి గోంగూరకు పడుతుంది అనమాట. సో 2 నిమిషాల తర్వాత మనకి గోంగూర రెడీ అయిపోయింది. ఇప్పుడు వేరొక స్టవ్ మీద ఇలా తాలింపు గిన్నెను పెట్టుకొని అందులోకి ఒక 2 టీ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకొని వేడి చేసుకోండి. నూనె వేడైన తర్వాత ఒక 8 నుంచి 10 వరకు వెల్లుల్లి రెబ్బల్ని కొంచెం కచ్చా పచ్చాగా దంచుకొని వేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అర టీ స్పూన్ మినపగుళ్ళు, అలాగే అర టీ స్పూన్ పచ్చిశనగపప్పు, 2 ఎండుమిర్చి, అలాగే పావు టీ స్పూన్ ఇంగువ వేసుకొని దీనిలోనే కొంచెం ఒక పావు టీ స్పూన్ వరకు పసుపును కూడా వేసుకొని చివరిగా కొంచెం కరివేపాకును కూడా వేసి ఈ తాలింపుని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. తాలింపు మనకి ఇలా చక్కగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగానే ఉడికించి రెడీగా పక్కన పెట్టుకున్న గోంగూరలో వేసుకొని తాలింపు కూడా ఈ గోంగూరలో కలిసేటట్లుగా చక్కగా కలుపుకున్నారంటే మనకి ఎమ్మీ ఎమ్మీగా టేస్టీగా ఉండే పల్లెటూరి పద్ధతిలో గోంగూర కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఈ గోంగూర కర్రీ నార్మల్గా వైట్ రైస్లోకైనా బిర్యానీలోకైనా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు గోంగూరతో గోంగూర పచ్చడే కాకుండా ఇలా ఈ విధంగా పల్లెటూరులో చేసే గోంగూర కర్రీని ట్రై చేసి చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఇక్కడ చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి కదా. సో తప్పకుండా ట్రై చేసి చూడండి. ట్రై చేసిన తర్వాత టేస్ట్ ఎలా అనిపించింది అనేది ఈ video కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. అలాగే ఈ video మీకు నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి అండ్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. మరిన్ని ఎమ్మీ అండ్ taasty recipes కోసం పెండెమ్స్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.